హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మనం పెరుగు ఆవడ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇంకెందుకు లేటు, ఎలా తయారు చేసుకోవాలో చూద్దా చూసేద్దాం పదండి. ముందుగా దానికి కావలసిన పదార్థములు పెరుగు, గారిపిండి, ఉప్పు, తాలింపు సరుకులు, అల్లం, పచ్చిమిర్చి, ఇంకా ఆయిల్. ముందుగా మనం ఒక రోజు ముందు ఇలాగ మినప్పప్పుని నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న మినప్పప్పుని ఉదయాన్నే ఇలా గ్రైండ్ గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపించిన విధంగా ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఆ బౌల్లో కొంచెం జీలకర్ర వేసుకుని అలాగే సరిపడగా ఉప్పు అండి. ఇక్కడ నేను సేంద్రియ లవణాన్ని వాడుతున్నాను. మీ దగ్గర నార్మల్ సాల్ట్ ఉంటే వేసుకోవచ్చు. సేంద్రియ లవణం అంటే పింక్ సాల్ట్ అండి. సో దానికి సరిపడగా నేను వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక రెండు మిర్చిని కట్ చేసుకుని వేసుకుని అందులో చిన్న అల్లం ముక్కను కూడా వేసుకుని అందులోనే కొంచెం అంటే కొంచెం ఉప్పు కూడా, అంటే సరిపడగా ఆ కారానికి సరిపడగా ఉప్పు వేసుకుని మిక్స్ చేసుకుని I mean grind చేసుకుని ఆ పేస్ట్ని పక్కన పెట్టుకుందామండి. ఈలోపు మనం ఒక బౌల్ తీసుకుని పెరుగుని తయారు చేసుకుందాం. సో మన దగ్గర ఉన్న పెరుగుని ఈ బౌల్లో వేసుకుంటున్నానండి. సో ఏంటి ఇంత పెద్ద గిన్నె తీసింది అనుకుంటున్నారా? సో ఆవిడ ములగాలి కదండి. సో అందుకని ఇలా పెరుగుని ఒక బౌల్లోకి తీసేసుకుని అందులోకి ఒక గ్లాస్ వాటర్ని, అంటే కొంచెం పలచగా ఉంటే ఆవడ ములిగి బాగుంటుందండి. ఇన్ కేస్ మీకు చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు. సో ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి కారాన్ని కూడా అందులో వేసేసుకుని కొంచెం పసుపు వేసుకుని మళ్ళీ కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. సో టేస్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే కారంలోనూ మనం ఉప్పు వేసాం కదా. సో అందుకని టేస్ట్ చూసుకుని సాల్ట్ వేసుకుని కలుపుకోండి. ఈలోపు మనం నూనె పెట్టేసుకుందాం. గారెలు వెయ్యాలి కదా మరి. సో ఒక మూకుడు తీసుకుని అందులో సరిపడగా నూనె వేసుకుని అది హీట్ ఎక్కేంత వరకు వెయిట్ చేద్దామండి. ఈలోపు మనం గారెపిండిని నొక్కుకోవాలి కదా. సో ఇలాగా ఒక కవర్ మీద కానీ లేదా చేతి మీద కానీ ఇలాగ నొక్కుని ఆ గారిని అందులో వేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత మనం ముందుగా పిండి పక్కన I mean ఒక బౌల్లోని కొంచెం కూల్ వాటర్ తీసుకోవాలండి. కూల్ వాటర్ ఎందుకు చెప్తాను వినండి. తీసుకున్న తర్వాత ఇదిగోండి గారి వేసాం కదా. సో దాన్ని అటు ఇటు మాడకుండా తిరిగివేస్తూ అటు ఇటు చూస్తూ అంటుకోకుండా చూసుకోవాలండి. మనం గారి వేసేటప్పుడు కొంతమంది దలసరిగా వేసుకుంటారు, కొంతమంది పలచగా వేసుకుంటారు. సో ఇదిగోండి గారి ఎగిపోయిందండి. సో దీన్ని తీసుకెళ్ళి ఆ కూల్ వాటర్లో వేసేయాలి. ఎందుకంటే మజ్జిగ దానికి I mean పెరుగు దానికి బాగా పట్టాలి కదండి. సో అందుకని ఇలా వాటర్లో వేసి కొంచెంసేపు కూల్ చేసి అప్పుడు పెరుగులో వేసుకుంటే పెరుగు అన్నది ఈజీగా ఈజీగా అందులోనికి వెళ్ళిపోతుందంట. అందుకని మనం అలా చేసుకుంటాం. సో ఇలాగ వాయిని మనం గారెలు వేసుకుంటూ ఉండాలి. అలా అన్నానని ఎక్కువసేపు ఉంచకండి, జస్ట్ ఫైవ్ మినిట్స్ అలా వేసి ఇలా తీసేయాలన్నమాట. మీకు తీయడం కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి జస్ట్ ఫైవ్ మినిట్స్ అలా ఉంచి మనం చేతితోటి నొక్కుకొని చల్లారిన తర్వాత అందులో ఉన్న వాటర్, ఇంకిన వాటర్ అన్ని పిండేసి ఈ గారె ఈ పెరుగు మిశ్రమంలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఈలోపు మనం తాలింపు పెట్టేసుకుందామండి. ఒక చిన్న బౌల్లో ఒక ఆయిల్ తీసుకొని తాలింపు సరుకులు అంటే మినప్పప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇలాగ వేసుకుని కొంచెం ఇంగువ కూడా వేస్తున్నానండి. ఇంగువ వేస్తే ఏదైనా రుచికరంగానే ఉంటుందండి. సో ఇంగువ వేసి దాన్ని బాగా కలిపి దోరగా వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత వేడివేడిగా ఆ నూనెతో పాటు తాలింపును కూడా పెరుగులో వేసేసుకోండి. అబ్బా, చూడడానికి ఎంత బాగుందో. అందులోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని కలుపుకుందామండి. సో ఇలాగే మిగిలిన గారెలను కూడా నానబెట్టుకుని అందులో వేసుకుందాం. సో టేస్టీ టేస్టీ పుల్ల పుల్లని పెరుగావడ రెడీ. ఇప్పుడు వరకు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు వస్తాయి. Thank you.